Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఉసిరికాయతో చారుని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది చిన్న ఉసిరికాయలను తీసుకొని గింజలు లేకుండా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు టమాటాలను తీసుకొని మీడి కట్ చేసుకున్నాను. కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఎండుమిర్చి అన్నీ రెడీ పెట్టుకోవాలి. ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి టమాటాలు, ఉసిరికాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. కొన్ని వాటర్ వేసి ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసి వేడి చేయాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాము. పచ్చిమిర్చి ఎర్రగా వేగనీయాలి. వేగిన తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి, కొత్తిమీర అన్నీ వేసుకొని బాగా వేగనీయాలి. వేగిన తర్వాత టమాటా, ఉసిరికాయ మిక్సీ పట్టాం కదా, ఆ మిశ్రమం వేసుకొని తగినన్ని వాటర్, అది కూడా పచ్చితనం వెళ్ళే వరకు వేగనీయాలి. వేగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పల్లీల పొడి ఒక స్పూన్ వేసుకున్నాను. రుచికి సరిపడు ఉప్పు, పసుపు, జీలకర్ర మెంతుల పొడి, పసుపు చిటికెడు వేసి బాగా కలుపుకోవాలి. చారుని మూడు సార్లు పొంగొచ్చే వరకు ఒక పది నిమిషాల వరకు మరిగించుకోవాలి. ఎందుకంటే పచ్చిదే మిక్సీ పట్టాం కదా. ఇప్పుడు మన చారు రెడీ అయింది. ఈ చారు వేడివేడి అన్నంలో పోసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూద్దాము. వేడి వేడి అన్నంలోకి వేసుకొని చారు వేసుకొని తింటే ఎంత రుచిగా ఉంటుందో, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. Thank you friends.